Suryapeta జిల్లా కోదాడలో బ్యాంకు ఉద్యోగులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో వారానికి 5 రోజులు పని దినాలు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రధాన శాఖ ఎదుట వివిధ బ్యాంకుల ఉద్యోగులు, సిబ్బంది పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన తెలిపారు. బ్యాంకుల్లో సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని తెలిపారు. దీనివల్ల ఉన్న ఉద్యోగులపై పని ఒత్తిడి విపరీతంగా పెరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలన్నారు.
ఈరోజు యూఎఫ్పియు పిలుపు మేరకు ఆల్ ఇండియా బ్యాంక్ స్ట్రైక్ లో పాల్గొనడానికి దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగుల హక్కుల కోసము, ముఖ్యంగా 5 డే బ్యాంకింగ్ సాధన కోసము దేశంలో లక్షలాది మంది బ్యాంకు ఉద్యోగులు ఈరోజు సమ్మె బాట పడడం జరిగింది. కామ్రేడ్స్, మా సమ్మెలో ఈ సమ్మె మాకు ఇష్టపూర్తిగా వచ్చింది కాదు. మేము ప్రభుత్వంతో ఎన్నోసార్లు చర్చలు దిగాము, ఎన్నోసార్లు డిమాండ్ చర్చలు దిగాము, ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేశాము ప్రభుత్వానికి. అయినా కూడా ప్రభుత్వం మా మొర వినిపించుకోవడం లేదు, మా డిమాండ్ పట్టించుకోవడం లేదు. మా యొక్క ప్రధాన లక్ష్యం ఒకటే ఉంది, 5 డే బ్యాంకింగ్ అమలు చేయాలి. 5 డే బ్యాంకింగ్ అమలు అయ్యేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. మేము ఎక్కడికి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. 5 డే బ్యాంకింగ్ నేడు ప్రపంచంలో 5 డే బ్యాంకింగ్ కల్చర్ మొత్తం ప్రపంచం మొత్తం నడుస్తూనే ఉంది. కానీ మన దేశంలో కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ఎల్ఐసీలు, IT కంపెనీలు 5 డే బ్యాంకింగ్, 5 డే వర్కింగ్ అమలు చేస్తున్నాయి. కానీ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకైన బ్యాంకింగ్ రంగంలో మాత్రం 6 డే బానిసత్వంలో ఉంచుతున్నాయి బ్యాంక్ ప్రభుత్వాలు. ఒకవైపు ప్రభుత్వాలేమో ఇన్సూరెన్స్లని, పెన్షన్లని, టార్గెట్లు, బ్యాంకుల మీద టార్గెట్లు రుద్ది, మా పైన టార్గెట్లు రుద్ది, ఒకవైపు ఏమో బ్యాంకులు లాభాల్లో ఉన్నాయి, బ్యాంకులు మొండి బకాయిలు తగ్గినాయి, మరోవైపు ఏమో డిజిటల్ సేవలు మెరుగుపడాయని.
ఈ ఒక ఏకైక డిమాండ్ ఏంటంటే Friday banking, 5 days banking implement చేయాలనే ఉద్దేశంతోనే లక్షలాది మంది Bank employees ఈరోజు రోడ్డు మీద పడ్డారు. ఈ డిమాండ్ కూడా ఆల్రెడీ ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ అగ్రిమెంట్లో ఒప్పుకున్నదే, కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెండింగ్ పడింది ఇది. సో ఇది నెల రోజుల నుంచి ఆల్రెడీ చర్చల ద్వారా సెటిల్మెంట్ చేసుకోవడానికి చర్చల ద్వారా అవుతుందేమో అనే ఉద్దేశంతో ఇప్పటికే 2 సార్లు చర్చలు జరిగినాయి. అయినప్పటికీ ఎలాంటి మార్పు లేదు. కారణంగానే 1 మంత్ ముందు ఈ స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం కాబట్టి ఈ రోజు స్ట్రైక్లో పాల్గొంటున్నాం. మా యూనిటీ ఈ 5 రోజుల 5 డేస్ బ్యాంకింగ్ వచ్చిందాకా ఈ యూనిటీ ఇట్లానే కొనసాగుతుందని కోరుకుంటూ thank you. ఈ ఒక ఏకైక డిమాండ్ ఏంటంటే Friday banking, 5 days banking implement చేయాలనే ఉద్దేశంతోనే.